నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కొయ్యూరు మండలం కించవానిపాలెం చెరువులో మృతదేహం లభ్యం. కొయ్యూరు ఏపీఆర్ పాఠశాలలో చదువుతున్న తమ కుమారుడు కాదంటున్న తల్లిదండ్రులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కించవానిపాలెం చెరువులో మృతదేహాన్ని గుర్తించిన కొయ్యూరు పోలీసులు పోస్ట్ మార్టం నిమిత్తం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే కొయ్యూరు ఏపీఆర్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న వంతల మనోజ్ తేజ్ ఈ నెల 13న నుండి అదృశ్యమయ్యారని పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటనపై తల్లిదండ్రులు, పోలీసులు, పాఠశాల యాజమాన్యం అప్పటి నుండి గాలిస్తున్న విద్యార్థి ఆచూకీ కానరాలేదు. అయితే సోమవారం రాత్రి కించవానిపాలెంలో ఉన్న చెరువులో మృతదేహం లభ్యం కావడంతో పాఠశాలలో చదువుతున్న విద్యార్థి మృతదేహం అని పత్రికల్లో రావడంతో తల్లిదండ్రులు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి చేరుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులు సత్యనారాయణ, రేణుక మాట్లాడుతూ హాస్పిటల్కి తీసుకువచ్చిన మృతదేహం తమ కుమారుడిది కాదని తల్లిదండ్రులకు చూపించకుండా ఎలా నిర్ధారించారని ప్రశ్నించారు. తమ కుమారుడు ఆ పాఠశాల విద్యార్థి అదృశ్యం కావడానికి పాఠశాల యాజమాన్యమే కారణమని తల్లిదండ్రులు ఆరోపించారు.
లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు? అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు? వాళ్ళని అడిగితే మేము లేము, మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ ఎవరితో చెప్పుకోవాలి? అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము 24 గంటలు రాకముందు, 24 మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, 14వ తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా.
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు.
మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిదంటారు?
అది మా అబ్బాయిది కాదండి, మా అబ్బాయిది కాదు. కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే, మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీ లేదు. కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం 100% కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి
స్కూల్లో గంజాయి కాలుతుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి. దాచుకొని ప్యాకెట్ 400 రూపాయలు చొప్పున అమ్ముతాడటండి. ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
అదే మించి చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు, చెడు అలవాట్లు బాధ్యత మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం, మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా 2 నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, 2 నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు 1000 కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి, పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి. మేము మా బాధల్లో మేము ఉండి నెతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి 9:30 ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకరాన్ని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే మేము ఎంక్వైరీ చేస్తుంటే ఒక హోంగార్డు కానిస్టేబుల్ ఫోన్లోనే మీరు ఎక్కడున్నారు అంటే చెప్పండి అంటే ఇంత పని ఉందండి ఒకసారి ఎక్కడున్నారు చెప్పండి అంటే ఏంటి ఏరా పని ఉంది చెప్పండి సీరియస్ అంటే లేదండి కొంచెం ఖర్చులు ఉన్నాయి అని అన్నాడండి. అది మాకడిగెళ్ళండి, మేము ఎంత గుండె కోతలో ఉంటే కనిపించట్లేదు బాబు అని డబ్బులు ఫోన్లో అడిగాడండి.
మీకు డబ్బులు అడిగారా?
అంటే ఖర్చులు లేవు అన్నారండి.
ఎంత అడిగారు?
ఆయన పేరు తెలియదు, నేను పోయి పేరు కూడా లేదు, నెంబరు ఫీడ్ చేసుకోలేదు. మొత్తానికి కానిస్టేబుల్ ఆయన. సార్ నాకు న్యాయం జరగంటిగా ప్రిన్సిపల్ని ఇక్కడ రప్పించండి.
పేరు అజయ్ కుమార్. మా మేనల్లుడు సుమారు 13 నుంచి 15 రోజులు నుంచి కనబడట్లేదు అనేసి, అతని పేరు మనోజ్ కుమార్, కొయ్యూరు మండల్ కొయ్యూరు స్కూల్ ఏపీఆర్లో చదువుతున్నాడు 10వ తరగతి. సుమారు 14 సంవత్సరాలు ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి కనబడట్లేదని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్న 23వ తారీఖు ఎస్ఐ గారు ఫోన్ చేసి డెడ్ బాడీ దొరికిందని చెప్పారు. ఆ బాడీ మాది కాదని చెప్పిన వినకుండా హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మాది కాదన్న వేరే వేరే న్యూస్ ఛానల్స్కి ఎలా ఇచ్చారో ఏమి ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఆ బాడీ ఏదో రోడ్లో దొరికింది, ఈ అబ్బాయే చనిపోయిందని అలా ఎలా నిర్ధారిస్తారో నాకు తెలీదు. మేమైతే మా ముందే పోస్ట్ మార్టం జరగాలి, కంపల్సరీగా మా ముందే పోస్ట్ మార్టం జరగాలి. ఎస్ఐ గారి మీద మాకు నమ్మకం లేదు, కంపల్సరీ పోస్ట్ మార్టం మా ముందే జరగాలి.
అసలు ఏం జరిగింది బాబు? అసలు మీ అబ్బాయి కనబడలేదని కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నారు కదా, అసలు ఎన్నో తరగతి చదువుతున్నాడు, ఏంటి అసలు విషయం?
మా అల్లుడు 10వ తరగతి చదువుతున్నాడండి.
సుమారు 5 సంవత్సరాల నుంచి అదే స్కూల్లో చదువుతున్నాడు. అయితే మీ అబ్బాయి చెడు వ్యసనాలకి ఇలా పాడైపోతున్నాడు, అలా పాడైపోతున్నాడు అని ఒకరోజు పేరెంట్స్ని పిలిస్తే సరే తీసుకెళ్ళిపోతామంటే లేదు 2 నెలలు మీరు ఉంచండి అని ప్రిన్సిపలే డిమాండ్ చేసి ఒప్పించి మీరు 2 నెలలు జాగ్రత్త చూసుకుంటామని చెప్పి ఈరోజు కనబడట్లేదని ఎలా చెప్తారు నాకు అర్థం కాదు. ఈ రోజుకి నిన్నటి నుంచి ప్రిన్సిపల్ ఇక్కడ రాలేదు. ఏదో డెడ్ బాడీ వచ్చింది, అది మాది కాదని చెప్పాం. కానీ స్కూల్ డ్రెస్సులో ఉన్నాడు కదా అబ్బాయి, అదే స్కూల్ అబ్బాయి కదా, మా అబ్బాయి కాకపోయినా ఇంకెవరో అబ్బాయే కదా, ఎవరిదైనా ప్రాణమే కదా.
మరి మీరు వెళ్ళి అడిగితే చాలామంది కనబడలేదని ప్రిన్సిపల్ సమాధానం చెప్పాడని అంటున్నారు.
అర్థం కాలేదు.
మీరు వెళ్ళి అడిగితే
5 నుంచి 10 మంది ఆబ్సెంట్లో ఉన్నారంటే 5 మంది పేర్లు వాళ్ళ యొక్క అటెండెన్స్ ఇవ్వండి అంటే మీకు ఇవ్వడం జరగదు, మీకు ఎలా ఇస్తాము, మీరు ఎవరికి చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, కలెక్టర్ గారు చెప్పుకున్నా ఎస్పీ గారు చెప్పుకున్నా మాకు భయం లేదని చెప్పారు.
బయట గాంధీ ఇప్పుడు గంజాయి అది దొరుకుతుంది స్కూల్లో అని చెప్తున్నారు. మీరు వెళ్ళి అడిగితే పిల్లల దగ్గర గంజాయి ఉందని చెప్పేసి అన్నారు.
అది స్కూల్ అసలు పట్టించుకుంటే కదండి, పట్టించుకోకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. వార్డెన్ అనేవాడు ఎంక్వైరీ చేయాలి, పెట్టెల్లో ఏమున్నాయి, స్టడీ అవర్లో పిల్లలు ఏం చేస్తున్నారు, పడుకునేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తే కదా స్కూల్ యాజమాన్యం అలాగే బాగుంటుంది. అసలు వాచ్మెన్కి డబ్బులు ఇచ్చేసి పిల్లలంతా బయటికి వెళ్ళిపోవడం, స్కూల్ డ్రెస్సులు ఎవడు బయటికి వెళ్తున్నాడు ఎవడు లోపలికి వస్తున్నాడో తెలియదు. ఇప్పుడు నా దగ్గర లైవ్లో ప్రూఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి బీర్ సీసాలు స్టేటస్లు పెట్టుకుంటున్నారు, హాస్టల్లో బీర్లు తాగుతున్నారు. ఇది ఎవరు ఇచ్చారు? ప్రిన్సిపల్ గారు ఇచ్చారా పర్మిషను? ప్రిన్సిపల్ ఇచ్చారా లేకపోతే ఎస్ఐ గారు? చూడండి, ఇదిగోండి చూడండి, స్కూల్లో ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఫేస్బుక్ అకౌంట్లు వాడుతున్నారు. ఫోన్లు ఎవరు ఇచ్చారు? అసలు చెక్ చేస్తున్నారా? ఫోన్లు వాడుతున్నారా లేదా? చదువుతున్నారని చెక్ చేస్తున్నారా? ఏమీ లేదండి, వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. జీతాలు తీసుకోవడమే తప్ప కానీ పిల్లల కోసం ఏమీ పట్టించుకోవట్లేదు.
అది పూర్తిగా వార్డెన్ బాధ్యత రాహిత్యం అంతా.
వార్డెన్ అవనివ్వండి, ప్రిన్సిపల్ అవనివ్వండి, ఎవరైనా సరే వార్డెన్ ముందుగా అతను చెక్కింగ్ చేయాలి. మెస్ అటెండెన్స్ అయినా స్టడీ అటెండెన్స్ అయినా పక్కగా చూసి చదువుతున్నారు లేదా అన్నీ చెక్కింగ్ అన్నీ జాగ్రత్త చూడాలి. అతని తర్వాత ప్రిన్సిపల్ బాధ్యత కూడా అతను చూడాలి. ఎవరికి అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు.
Thank you.
Game ఆడుతున్నారు, మా బిడ్డని దాస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరు వెతకలేదు, పోలీసులు వెతకలేదు. ఉట్టుకునే ఒక కానిస్టేబుల్ డబ్బులు అడిగాడు మాకు. మీ అబ్బాయిని వెతుకుతాను, నాకు డబ్బులు ఇవ్వమని అడిగాడు. అతను కూడా రావాలి ఇక్కడ. పోలీసులు దేనికండి? ప్రజల రక్షణ కోసం అమ్ముడు పోవడానికి, డబ్బుల కోసం అమ్ముడు పోతారు పోలీసులు? ఎస్ఐ కూడా ఎంత కమ్ముకుడు పోయాడు, ప్రిన్సిపల్ దగ్గర ఎంత కమ్ముడు పోయాడు. ఎస్ఐ రావాలి, ప్రిన్సిపల్ రావాలి, ఆ సతీష్ కూడా రావాలి.
Security guard Satish రావాలి.
చెప్తున్నాను, అతను కొట్టిన కాడ నుండి నా బిడ్డ ప్రవర్తనలు వచ్చింది, నా బిడ్డ మారిపోయాడు. నా బిడ్డ అతను కొట్టగానే పారిపోయాడు, లెటర్ రాసి పారిపోయాడు.
అమ్మా అమ్మా డాడీ, సెక్యూరిటీ గార్డు నేను ఏం చేసినా సరే ఆ సెక్యూరిటీ గార్డ్ నన్నే ఇరికిస్తున్నాడు, అంటున్నాడు.
అమ్మని సెక్యూరిటీ గార్డ్ కొట్టాడు. నేను వెళ్ళిపోతున్నాను అంటే నేను ఇమీడియట్ లో వెళ్ళాను. ఇమీడియట్ లో వెళ్ళి నేను పట్టుకున్నాను నా బిడ్డని.
మాస్టర్లు ఆ సెక్యూరిటీ వస్తే నేను ఒప్పుకుంటాను, లేకపోతే ఆ స్కూల్ అంతా దుమ్మ కూడా చేసేస్తాం.
స్కూలు యాజమాన్యం ఎవరు పట్టించుకోలేదు. నా బిడ్డని ఏదో చేశారు. నా బిడ్డ నాకు కావాలి.
నా మన్మలు నా కొడుకు ఏ సెక్షన్, టెక్స్ట్ బుక్ కోసం బి సెక్షన్కి వెళ్తే నా బిడ్డని కొట్టాడు. కొడితే లెటర్ రాసి, అమ్మ ఇలా సెక్యూరిటీ గార్డు కొట్టాడు, నేను వెళ్ళిపోతున్నాను అనేసి లెటర్ రాశాడు. డాడీ వెళ్ళకూడదు బాబు, అలాగ వెళ్ళకూడదు, ప్రిన్స్ ఏంటి క్లాస్ టీచర్కి చెప్పాలి లేదా హౌస్ టీచర్కి చెప్పాలి అనేసి అడిగాను. అడిగితే ఏడ్చుకుంటూ, అమ్మ ఇదంతా నాకు నొప్పి అమ్మా అనేసి ఏడ్చుకుంటూ నా బిడ్డ నా దగ్గర చెప్తే నేను వెంటనే వెళ్ళాను. నేను వెళ్ళి నేను ఆ బిడ్డని వెతుక్కొని నేను తెచ్చుకున్నాను. స్టాఫ్ పిల్లలు ఏమైపోయినా పట్టించుకోవట్లేదు. అక్కడ ఏంటి సెక్యూరిటీ గార్డు దేనికి ఉన్నట్టు, జీతాలు దేనికి తింటున్నాడు? చెత్త వెధవ వాడు, వాడు రావాలి, ఆ చెత్త వెధవ రావాలి, ఆ సతీష్ రావాలి. వాడి వల్లే నా బిడ్డ ఇలాగయ్యాడు. నేను వాడిని వదలను, వదలను, నేను వదలను. ఆ సతీష్ నాకు కావాలి. పోలీసులు చెప్తున్నాను కదా, డబ్బులు అడుగుతున్నారు పోలీసులు. డబ్బులు ఇవ్వండి, మీ బిడ్డను వెతుకుతున్నాను. దేనికి పోలీసులు దేనికున్నారు? దేనికున్నారు? పోలీసులు దేనికి అడుగుతున్నారు? హోంగార్డు డబ్బులు అడిగాడు నా మొగుడికి, డబ్బులు ఇవ్వు. పోలీసులు దేనికి? ప్రజల రక్షణ కోసం పోలీసులు ఉన్నారు, ప్రజల్ని కాపాడడం కోసం పోలీసులు ఉన్నారు. కానీ ప్రజల సొమ్ము తినడానికి పోలీసులు ఎంత కమ్ముడు పోయాడు ఎస్ఐ, ఎస్ఐ ఎంత కమ్ముడు పోయాడు. వాడు రాని, ఎస్ఐ రాని, ఎస్ఐ రాని, ప్రిన్సిపల్ రావాలి.
సార్, ప్రిన్సిపాల్ గారికి ఫోన్ చేసాం, మాది కాదు. మేము బాడీ చూసిన తర్వాత మేము కన్ఫర్మేషన్ చేయాలి కదా.
నేను ఎవరికి సమాధానం నేను అడగను.
మాకు నైట్ ఫోన్ చేసి మేము పాడేరులో ఉన్న మా బామారిదాలు మీరు రావద్దు వద్దంటే నైట్ ఫోన్ నైట్ చేశారు ఫోన్ మాకు.
ప్రిన్సిపల్ రావాలి, ప్రిన్సిపల్ రావాలి.
గత తప్పిపోయిన ఇన్నాళ్ళ నుంచి కాకుండా నైట్ ఫోన్ చేసి, సార్ మీ కాదు సార్ మీ పలానా సార్ నేను సార్ ప్రిన్సిపల్ అండి, పలానా ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాలువ దగ్గర బాడీ దొరికింది, ఒక డెడ్ బాడీ, అక్కడ సిగ్నల్స్ లేవు, మా వాళ్ళు వెళ్ళారు, అది మీరే మీ బాడీని కన్ఫర్మ్ చేసేస్తున్నాడు ఆ ప్రిన్సిపల్.
మీ అబ్బాయి బాడీ దొరికింది.
మేము చూస్తే కదా మాది అనుకుంటాము. అది ప్రిన్సిపాల్ మాయా, ప్రిన్సిపాల్ మాయా అదే.
ముందు మేము వచ్చాం స్కూల్కి వచ్చి మీ అబ్బాయికి ప్రవర్తన బాగోలేదు అన్నారు. ప్రవర్తన బాగోలేదు పంపించండి మా అబ్బాయిని, మా ముగ్గురు పిల్లలు వచ్చి ఎగ్జామ్
2 నెలలు
వారు ఎక్కడ అమ్మి
రాయిస్తాము, 2 నెలలు లాగండి అమ్మ
ఆగండి అమ్మా అన్నారు.
తిన్నారో లేకపోతే ఇంకా దాచున్నారో నా మనమాలని మా ఎదుట తెచ్చి నిలిపేస్తే అంతే చాలు.
మాది బాధ్యత అన్నారు. 2 నెలలు లాగని మాది బాధ్యత మేము చూసుకుంటాం ప్రిన్సిపల్ సార్ అన్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ రాని, ప్రిన్సిపల్ రావాలి. ఇక్కడ
ప్రిన్సిపల్ సార్ చెప్పడం వల్లే నా బిడ్డని నేను వదిలేసి వెళ్ళాను.
మేము వెళ్ళాం, ప్రిన్సిపల్కి రావాలి, ఇప్పుడు ప్రిన్సిపల్ సమాధానం చెప్పాలి. అయినా బాడీ మాది కాదండి.
సమాధానం నాకు ప్రిన్సిపాల్.